నమస్తే తాత.
ఓడిపోయినా కష్టపడుతున్నాము. ఈసారి మీరందరూ చేయాలి.
ఏమి ఓడిపోయేది? మనవసారి వాడు బొట్టు ఉంటుండే ఇది తంగ ఉండాల పరలైపోతున్నారు.
ఆ.
ఏది ఈ పెద్ద కప్పలు వచ్చేస్తాయి, ఈ మనం సన్న కప్పలు మనము ఎగిరిపోతున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాటికి దెబ్బకి తటాయించుకొని ఉంటే మడవల కాడ మందే వస్తుందమ్మా.
ఉమ్. ఉమ్. తప్పకుండా.
ఇప్పుడు 5 సంవత్సరాలుగా ఓడిపోయినా ఉన్నాం.
తప్పకుండా రావాలి. అదో ఇదే మార్గం.
ఉమ్.
మూడు బీజి ఇది మూడో సుడి వస్తా ఉండేది. జాగ్రత్త వెళ్తా ఉంటే మన మడవ పాటలు తెలియదు, పాలు పాలు వెళ్ళేది జనం.
ఉమ్. ఉమ్. సరే, ఈసారి చేయండి. గ్లాసు గుర్తు.
చెయ్యాలమ్మా, నేను చేయలేనమ్మా.
ఉమ్. నువ్వు ఒకటి అనుకో చాలు, అందరు అనుకుంటారు.
నువ్వేయి ఓటు, ఇంట్లో వాళ్ళ దగ్గర వేపించు.
పోయించుకోండి.
మా తమ్ముడు చేసి మురళి ఉన్నాడు కొనవా.
మనం అనుకోవాలి ఫస్ట్, మనం అనుకుంటే అందరూ వస్తాయి.
వేపించు ఈసారి అందరు చేపించు.
అదో
లోటా గుర్తు.
నమస్తే తాత.
ఓడిపోయినా కష్టపడుతున్నాము. ఈసారి మీరందరూ చేయాలి.
ఏమి ఓడిపోయేది? మనవసారి వాడు బొట్టు ఉంటుండే ఇది తంగ ఉండాల పరలైపోతున్నారు.
ఆ.
ఏది ఈ పెద్ద కప్పలు వచ్చేస్తాయి, ఈ మనం సన్న కప్పలు మనము ఎగిరిపోతున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాటికి దెబ్బకి తటాయించుకొని ఉంటే మడవల కాడ మందే వస్తుందమ్మా.
ఉమ్. ఉమ్. తప్పకుండా.
ఇప్పుడు 5 సంవత్సరాలుగా ఓడిపోయినా ఉన్నాం.
తప్పకుండా రావాలి. అదో ఇదే మార్గం.
ఉమ్.
మూడు బీజి ఇది మూడో సుడి వస్తా ఉండేది. జాగ్రత్త వెళ్తా ఉంటే మన మడవ పాటలు తెలియదు, పాలు పాలు వెళ్ళేది జనం.
ఉమ్. ఉమ్. సరే, ఈసారి చేయండి. గ్లాసు గుర్తు.
చెయ్యాలమ్మా, నేను చేయలేనమ్మా.
ఉమ్. నువ్వు ఒకటి అనుకో చాలు, అందరు అనుకుంటారు.
నువ్వేయి ఓటు, ఇంట్లో వాళ్ళ దగ్గర వేపించు.
పోయించుకోండి.
మా తమ్ముడు చేసి మురళి ఉన్నాడు కొనవా.
మనం అనుకోవాలి ఫస్ట్, మనం అనుకుంటే అందరూ వస్తాయి.
వేపించు ఈసారి అందరు చేపించు.
అదో రైట్ రైట్.
లోటా గుర్తు.